వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా పెట్టిన కేసుల నుంచి రాజధాని ప్రాంత రైతులకు విముక్తి లభిస్తోంది. అమరావతి ఉద్యమ సమయంలో రైతులపై అప్పటి ప్రభుత్వం దాదాపు నలభై రెండు కేసులు పెట్టింది. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క కేసు నుంచి రైతులకు ఊరట కల్పిస్తోంది. శనివారం నిర్వహించిన మెగా లోక్ అదాలత్లో ఐదు కేసులను మంగళగిరి న్యాయస్థానం కొట్టివేసింది. మందడం వద్ద డ్రోన్ ఎగురవేసిన కేసులో యాభై మంది రైతులు, మహిళలపై కేసు పెట్టారు. ఈ కేసులో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కూడా ఉన్నారు. ఈ కేసును న్యాయమూర్తి కొట్టివేశారు. అమరావతి రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
ఏదైతే అమరావతి రైతులకి, అమరావతి దళితులకి చేసినటువంటి మోసానికి జగన్మోహన్ రెడ్డి గారు తగిన శాస్తిని పదకొండు సీట్ల రూపంలో అనుభవిస్తూ ఉన్నాడు. ఇప్పటికీ ఇప్పటికీ మోక్షం కలిగింది. ఈరోజు అనేక కేసులను విచారించి వాస్తవాలని క్రోడీకరించి ఇవన్నీ కూడా కేవలం ఒక ఒక ప్రభుత్వ ఆలోచనలో భాగంగానే పెట్టబడినటువంటి కేసులు, దీంట్లో వాస్తవం లేదని ఈరోజు ఈ కేసులను కొట్టివేయడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం.
రాజధాని అమరావతి ఉద్యమాన్ని అణిచివేయటానికి జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వంలో పనిచేసినటువంటి పోలీసుల చేత అక్రమంగా రాజధాని అమరావతి రైతులపై, మహిళలపై, అక్కడ పనిచేసినటువంటి మా దళితులపై అధిక అధిక సంఖ్యలో కేసులు పెడతాం జరిగింది. ఈ రోజున మెగా లోక్ అదాలత్లో ఐదు కేసులను ఈ రోజున రాజీ చేయటానికి ముందుకు రావటం జరిగింది.